మరి కోట్ల శిరువంతము సంపాదించి కోడళ్ళ చేతుల పోసినా గాని కోడలు మనకు బిడ్డ కాదు. కోడలు దాని గుణం కోడి గుణం ఒక్కటి. పిరికిట్ల ఇత్తులు పట్టుకొని అని పిలిస్తే కోళ్ళు అన్ని ఉరికత్తాయి. ఇత్తులు పోసినామనుకో మనం చూడంగానే బుక్కుతాయి, మళ్ళా మనం చూడంగానే ముక్కును గిట్ల భూమికి రాకుతాయి. కోడలు దానికి నూరు పెట్టు. కవిత, ఈ చీర మంచుకున్నది మీ అత్త కొన్నాదే, ఆమెనాడు కొన్నత్తి అని బిడ్డ ముక్కు దింపుద్ది, మూతి దింపుద్ది. ఎంత మంచిగా అరుచుకున్నా కోడెట్లా మర్చిపోద్దో కోడలు అట్లా మర్చిపోద్ది. అందుకే బిడ్డ అప్పటికైనా ఇప్పటికైనా గాని ఆడోళ్ళ ఆడిబిడ్డల ఏడుపు ఏరే ఉంటది, కోడళ్ళ ఏడుపు ఏరే ఉంటది. ఆకిట్ట అరిగట్ల శపం వేసుకున్నాం అనుకో, మరి మొగోళ్ళ కాడోళ్ళ తీరేడు వస్తుందా? ఎంత మంచి గుణవంతులైనా ఎంత మంచి ప్రేమగల్ల కొడుకులైనా గంత దూరాన కూసుండి తన లోపల తను కుమిలిపోతాడు గాని ఆడోళ్ళ తీరు గొల్లెత్తి ఏడవరాదు. కోడళ్ళు దగ్గరే ఉంటారు పీనుక్కాడ, మంచోళ్ళు చచ్చిపోయిర్రు అనుకో, గా నాగళ్ళ రాజా వసంటోళ్ళు ఏమంటారు, నీ పనిపాడుగాను ఆ ఈ పని ఎల్ల కాకపోతే రేపు చేసుకుంటాం, మనిషి మళ్ళా కనిపిస్తాడా చూసేస్తాం రాండ్రి అని పది మందిని ఎంబడేసుకొని వత్తది. అచ్చవారకల్లా కోడళ్ళు అనుకుంటారు, చూసినవా రాజావ పది మందిని ఎంబడి వేసుకొని వస్తాను, వాడకట్టు సముతులంతా వస్తాన్రు, ఏడవకపోతే ఏమంటారో అని దానికి దుఃఖం రాకుండా నెత్తి మీద కొంగేసుకొని ముక్కంతా ఈదుకుంటే ఎక్కెక్కి పడుతుంది. మరి తల్లి ఏడిచినప్పుడు పిల్లి ఏడవలేదని బిడ్డ ఇక మనవరాళ్ళు ఇంకా తెలివి కల్లోళ్ళు, మమ్మీ నీకు పీపుల్లది ఊకోలే అనేవారికల్లా పిడి సచ్చినట్టు పిరికిళ్ళు బిగబట్టే ఇరుసుకపాడే. ఆర్ఎంపి డాక్టర్ కు ఫోన్ చేసే వరకు బుర్రు అని బండేసుకొని వచ్చే రెండు గుచ్చ మూడు పెట్టే,
రెండేంటి మూడు ఏంటి,
రెండు సూదులు మూడు గులుకొంతులు, చిన్న జప్పన పేషెంట్ అయిపోద్ది.
ఆహా
దాని అవ్వ దాని అయ్య దానికేం బాధ. అదే మనకొక్క బిడ్డుండని దక్కన్న రాజ్యాన్ని ఎంత దిక్కుమల్లె బతుకు బతుకని ఫోన్ చేసినామంటే మా అవ్వను చూసేస్తానని అక్కడ మొదలు పెట్టుకొని అవ్వగారింటి దాకా ఏడుచుకుంటా. పీనుగా వీనవాడి ఏడితే పొడి పీనుగా పోయి తడి పీనుగా అయిద్ది. ఆడిబిడ్డల ఏడుపు ఎట్లుంటది? పెంట వీనికి కోడి పోయి పెంటను కాళ్ళతో తవ్వుతే పాత పాత పురుగులు గింజలు ఎట్లా బయటకు వస్తాయో, దానికి అవ్వేం పెట్టిందో అయ్యేం పెట్టిందో, రాకెట్లు కడితే అన్నదమ్ములేం పెట్టిందో, ఏ పండు కచ్చిందో, ఏం తిన్నదో, ఏ ముళ్ళ కడితే కొంచెమైందో బాజాప్తుగా నా వాళ్ళు పెట్టిండ్రు అని చెప్పుద్ది. అదే కోడలు చెప్పుద్దా?
చెప్పది.
పెద్ద కోడలు లంగుల్లా మా చిన్న కోడలు మంచిది మేనదని చేసుకున్నా అని మనవలకు గిన్నెలో గిలాసలో బొమ్మలో కొనిచ్చింది అనుకో, పొలగండ్లకేవరక తెత్త రాకిట్ల పెట్టి ఆడతారు. పెద్ద కోడలు చూస్తుంది, చిన్నోడా ఈ బొమ్మలు నిన్న మొన్న గారి పీల గిలాసలు కటోరలు కొత్తగా ఉన్న ఎక్కడిరా, నాకు బాపమ్మ కొనిచ్చింది పో అనుడు భయం. ఇక మీ మీద పెట్టుకోని మీరే తినుర్రా, ఇక మీ అయ్య పుట్టిండు నా మొగ.